హాయ్ అండి అందరికీ. ఇవాళ దోశలోకి నేను మా ఇంట్లో చేసే చట్నీ చూపిస్తున్నానండి. చాలా అయితే చాలా టేస్టీగా వచ్చింది. మీకు నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. చాలా అయితే టేస్టీగా ఉంటుంది. దీనికోసం ముందుగా నేను ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. మనకి జస్ట్ వేరుశనగ గుళ్ళు వేయటానికి మాత్రమే సరిపడ వేసుకోవాలండి. ఇక్కడ నేను చూపిస్తున్న కప్తో ఒక కప్ తీసుకున్నానండి వేరుశనగ గుళ్ళు. తీసి స్లో ఫ్లేమ్లో దోరగా వేయించుకోండి. పప్పులన్నీ మనకి క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోండి. ఇప్పుడు మనం ఏదైతే కప్ తీసుకున్నామో ఆ కప్లో హాఫ్ కప్పు పచ్చిశనగపప్పు అండి. పచ్చిశనగపప్పుని నేను ఇక్కడ స్పూన్తోనే వేసేసాను మర్చిపోయి. అలాగే పావు కప్పు అండి, నేను ఇక్కడ స్పూన్తోనే చూపిస్తున్నాను. పావు కప్పు మినపగుళ్ళు. వాటన్నిటినీ కూడా బాగా వేయించుకోవాలండి దోరగా. ఇప్పుడు దీనిలో ఒక మీడియం సైజ్ ఆనియన్స్ జస్ట్ పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. పూర్తిగా వేగాల్సిన అవసరం లేదండి, జస్ట్ వేడి ఎక్కితే సరిపోతుంది మనకి. స్టవ్ ఆఫ్ చేసినాక మాత్రం వేసుకోవాలండి. అలాగే రుచికి సరిపడా పచ్చిమిరపకాయలు, ఆ వేడికి జస్ట్ వాటర్ పోతే సరిపోతుందండి. పూర్తిగా వేగితే దాంట్లో ఉన్న గుణాలు రుచులు పోతాయండి, గుర్తుపెట్టుకోండి. అలాగే వెల్లుల్లి రెమ్మ అయితే 1 నుంచి 2 తీసుకోండి పెద్దవైతే, అలాగే చిన్నవైతే 3 అట్లా తీసుకోండి సరిపోతుంది. అలాగే ఒక చిన్న చింతపండు రెమ్మ, ఒక రెమ్మ అయితే సరిపోతుందండి. వీటన్నిటిని బాగా కలిపేసి లాస్ట్లో కరివేపాకు వేసుకోండి కొద్దిగా. జస్ట్ ఒకసారి అటు ఇటు కలిపితే సరిపోతుందండి. ఏవి కూడా పూర్తిగా వేగాల్సిన అవసరం లేదు, మనకి పప్పులు మాత్రం పూర్తిగా వేగాలండి కంపల్సరిగా. మీకు నచ్చినట్లయితే ఈ స్టేజ్లో ఒక హాఫ్ కప్పు వరకు పచ్చి కొబ్బరి వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇవాళ నా దగ్గర లేదు ఇక్కడ, అందుకే మామూలుగానే వేస్తున్నాను. ఇప్పుడు మనం వేయించిన పప్పులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా పూర్తిగా చల్లారనివ్వండి. చల్లారినాక మిక్సీ జార్లో వేసుకోండి. మిక్సీ జార్లో వేసేటప్పుడు ఉప్పు కూడా వేసుకోండి. రుచికి సరిపడా ఉప్పు వేసుకొని బాగా గ్రైండ్ చేసేసుకోండి. ఇలా బాగా మెత్తగా గ్రైండ్ అయిన దానిని ఒక చిన్న గిన్నెలో వేసేసుకుని ఒకసారి జార్ కూడా కొద్దిగా నీళ్ళు పోసేసుకుని చట్నీ నీళ్ళు కూడా వేసేసుకోండి. వేసేసుకుని ఇప్పుడు చట్నీకి మంచి తాలింపు పెట్టుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. కొద్దిగా నూనె వేసి 1-2 స్పూన్లు ఆవాలు, అలాగే మినపప్పు, అలాగే ఎండుమిరపకాయ అండి. దీనికి ఎక్కువ తాలింపులు పెట్టినా కూడా బాగోదు. కరివేపాకు, అలాగే కొద్దిగా ఇంగువ వేసుకోండి. తాలింపు దినుసులన్నీ కొద్దిగా ఎర్రపడగానే ఇంకా తీసేసి మనం ఏదైతే చట్నీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నామో దానిలో యాడ్ చేసేసుకోండి. ఎంతో రుచిగా టేస్టీగా ఉండే చట్నీ అండి. ఇడ్లీలోకి, దోశలోకి, దేనిలోకైనా టేస్టీగా ఉంటుంది. పెసరట్లు ఏవైనా కూడా మనకి నచ్చిన టిఫిన్స్లోకి వేసుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe. Thank you for watching.